కట్ చేసిన.
పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవతుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం తాం
సార్, సార్, ఒక్క నిమిషం సార్.
వనస్పతిస్తవ వృక్షోదమూలః.
ఈరోజు లాస్య గ్రాండ్ ఆల్రెడీ ఒక నాలుగు మూడు సంవత్సరాలు అయిపోయింది. కర్నూలు రోడ్లో ఒక రెస్టారెంట్ నడుపుతా ఉన్నారు. అది non veg and veg restaurant. దాంతోపాటు వాళ్ళకి వైజాగ్లో కానీ, అదేవిధంగా మనకి చిలకలూరుపేట దగ్గర బొప్పిడి గుడి దగ్గర కానీ, ఇవన్నీ కూడా ఆల్రెడీ వాళ్ళ ఫ్రాంచైజెస్ ఉన్నాయి. ఈరోజు ఇక్కడ కూడా ఒక కర్నూలు రోడ్లో మన బైపాస్లో మంగమూరు రోడ్ దగ్గర ఇక్కడ కూడా ఒకటి టిఫిన్ సెంటర్, ఇవన్నీ కూడా మీల్స్ ఉండేటట్టుగా ఇంకో బ్రాంచ్ ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. నవీన్ గారికి బాగా ఎక్స్పీరియన్స్ ఉంది ఈ ఫుడ్ ఫీల్డ్లో. అదేవిధంగా క్వాలిటీ ఫుడ్, ఇదివరకు కూడా కర్నూలు రోడ్లో ఉండే దాంట్లో కూడా క్వాలిటీ ఫుడ్ ఇవ్వటం, అది బాగా సక్సెస్ అవ్వటం మనందరం కూడా చూసాం. కాబట్టి ఈరోజు ఇక్కడ కూడా ఒక టిఫిన్ సెంటర్ ఇక్కడ మంగమూరు రోడ్లో పెట్టుకోవటం బాగా మా మేము కూడా అందరం కూడా రావటం చాలా సంతోషమైన విషయం. తప్పకుండా ఇది కూడా ఒక క్వాలిటీ ఫుడ్ ఇస్తారని, మంచి ప్లేస్లో ఇక్కడ పెట్టడం వల్ల రేపు భవిష్యత్తులో కూడా బాగా సక్సెస్గా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇది కూడా ఇవాళ నుంచి అందుబాటులో ఉంది కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయన ఏదైతే సంకల్పంతో ఇక్కడ కూడా బ్రాంచ్ ఓపెన్ చేశాడో సక్సెస్ఫుల్గా జరగాలి, అదేవిధంగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకి మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నాను.
లో కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశాం. ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి మన గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ అన్న గారు ఇచ్చేసి ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆయన ధన్యవాదాలు. ఈ ఈ విధంగా ఆ, ఇక్కడ మీకు లాస్య గ్రాండ్ మంగమూరు బ్రాంచ్ లో టిఫిన్స్, మీల్స్ తో పాటు afternoon biryani, non veg curries కూడా అందుబాటులో ఉంటాయి. ఆ, ఈ ఓపెనింగ్ ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.